Karthika Puranam ఈ వీడియోలో 23వ అధ్యాయం 23వ రోజు పారాయణం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మిగతా అధ్యాయాలు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలు కింద కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మిగతా అధ్యాయాలకి కంటిన్యూషన్ అనమాట. ఒకవేళ మిస్ అయితే మన ఛానల్లో వీడియోని చెక్ చేయండి, లేకపోతే చివరి కార్డ్స్లో అవైలబుల్గా ఉంటాయి. పురంజయునికి మోక్షం ఎలా కలిగిందో తెలుసుకుందాం. మునీంద్ర, విష్ణు కృప వలన విజయుడైన పురంజయుడు ఆ తరువాత ఏం చేశాడో వివరించని అగస్త్యుడు కోరడంతో అత్రి మహర్షి ఇలా చెప్పసాగాడు. భగవంతుని కృప వలన యుద్ధభూమిలో విజయలక్ష్మిని వరించిన పురంజయుడు అమరావతిలో ఇంద్రుడిలా తన అయోధ్యలో అత్యంత వైభవంతో ప్రకాశించాడు. గతంలోని దుష్టభావాలను వదిలిపెట్టి సత్య సౌధపాలనం, నిత్య ధర్మాచరణం, దానశీలత, యజ్ఞయాగాది నిర్వహణలు మొదలైనవి చేస్తూ ప్రతి సంవత్సరం కార్తీక వ్రత ఆచరణ వలన విగత కల్మషుడై విశుద్ధుడై అరిషడ్వర్గాల్ని జయించి పరమ వైష్ణవుడు అయి ఏ ఏ దేశాలలో, ఏ ఏ క్షేత్రాలలో, తీర్థాలలో విష్ణువునే అన్ని విధాలుగా పూజించడం వలన తన జన్మ తరిస్తుందా అనే తపనతో ఉండేవాడు. అంతగా హరిసేవ సంవిధాన తప్తుడైన కారణంగా ఒకనాడు ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉంది. శ్రీరంగనాథుడనే పేరున అక్కడ వెలిసి ఉన్న విష్ణువును కార్తీక మాసంలో అర్చించి జనన మరణాల నుంచి కడతేరమని ప్రబోధించడంతో రాజ్యపాలనను మంత్రులకు అప్పగించి తగినంత చతురంగ బలంతో అనేక తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడక్కడ యోగ్యవిధిగా శ్రీహరిని అర్చిస్తూ కావేరిలో ఉన్న భూలోక వైకుంఠం శ్రీరంగాన్ని చేరుకొని కార్తీక మాసమంతా కావేరీ నదిలో స్నానాదులని, శ్రీరంగంలో రంగనాథ సేవలను చేస్తూ ప్రతి క్షణము కూడా కృష్ణ, గోవింద, వాసుదేవ, శ్రీరంగనాథ అని హరినే స్మరిస్తూ జప, దాన మొదలైన ధర్మాలన్నింటినీ నిర్వర్తించి కార్తీక మాస వ్రతం పూర్తి చేసుకొని తిరిగి అయోధ్యకు చేరుకున్నాడు. తరువాత ధర్మ కామం వలన సత్ప్రవర్తన కలిగిన పుత్రులను పొంది కొన్నాళ్లకు సర్వభోగాలను విడనాడి భార్యా సమేతంగా వానప్రస్థం స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవలోనే లీనమై పుణ్యవాసన అంత్యంలో వైకుంఠం చేరుకున్నాడు. ఇంతటితో 23వ అధ్యాయం సమాప్తమైంది. 23వ రోజు బహుళ అష్టమి నాడు పారాయణం ముగిసింది. మరొక వీడియోలో 24వ అధ్యాయం తెలుసుకుందాం. మీ అభిప్రాయాలు కింద కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఓం నమః శివాయ అని. అలాగే ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.